సంత చేసుకుంటా నేనే ఒకటి చేసుకుంటానా?
వద్దులే స్వామి.
నీకు ఎప్పుడు కాలు చిక్కుతుంది, ఎప్పుడు పోయొచ్చావు? ఆమె పిల్ల మీకు గజ్జలు తీసుకోవాలన్నావు. నువ్వు ఇంక చేను కాడికే పోతాటే, ఇంక నేను నిన్ను ఎట్ట పిలిచాలా? చేను కాడికి రా, ఆలుగడ్డ ఉందని. రే నువ్వు తొక్కేవా ఇమ్మినే. అయితే ఆ అబ్బాయి పుట్టినరోజు వచ్చేసి నిన్ననే అంట, కానీ అక్క చెప్పేసరికి నిన్న మేము వీడియో అప్లోడ్ చేసేసాము. సో అందుకే ఈరోజు చెప్తున్నాం అనమాట. సో దయచేసి అందరూ కొంచెం అబ్బాయికి మీ బ్లెస్సింగ్స్ ఇచ్చేయండి, ఇవ్వండి. నీ లైన్ వా పొట్టోడు బూదిని వచ్చింది దామగడుపులు. కొంతమంది ఎంత ముద్దు తినడు అన్నట్లు ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే ఈ మధ్య ఈయన ఉండట్లేదు కదా, కొంచెం వీడియోస్ అటు ఇటుగా ఉంటాయి.
దాంతో నందు కూడా బడికి వెళ్ళట్లేదు. నందు బడికి వెళ్ళినా మధ్యాహ్నం పూట ఖాళీ దొరుకుతుంది. దామగా నిద్ర అయ్యేటప్పుడు వీడియో తీసుకోవచ్చు. కానీ వీళ్ళిద్దరు ఇంటికాడ ఉండేసరికి మాకు కదా
అటు ఇటు ఉంటాయి కొంచెం.
అంతే కదా, వాడు బడికి వెళ్ళే
అంటే ఆయన అంత యాక్టివ్గా నేను మాట్లాడలేను అనమాట. సో ఏంటంటే ఇద్దరు ఉంటే చక్కగా ఏదో ఒకటి సెటర్లు వేసుకుంటా, పంచులు వేసుకుంటా, ఇది అది అనుకుంటా మాట్లాడుకుంటా టైంపాస్ అయిపోద్ది అనమాట అలా. సో ఆయన లేడు కాబట్టి కొంచెం వీడియోస్ అలాగే ఉంటాయి. ఓకే, ఆయన చేయని పని ఎప్పుడు ఖాళీ దొరుకుతుంది ఏమో. సంక్రాంతికి అయితే ఊరెళ్ళాలనుకుంటున్నాం. లావణ్ణ పంపించమంటే మా అక్క పంపించట్లే. పోనీ లావణ్య నాతో ఉంటుంది, వీడియోస్ తీసుకుంటూ ఉండొచ్చు అనుకుంటే. అది ఫ్రెండ్స్, మరి ఒకసారి చెప్తున్నా, టి శివకుమార్ అనే అబ్బాయిని ఇచ్చేయండి. అందరికి మన బ్లెస్సింగ్స్ అబ్బాయికి ఇవ్వాలి. కొంచెం ఆఫ్ చేయనే పాలా చేతులు పడుకుంటున్నా ముందు.
మాకు
మరి కాంతలేరు ఇప్పుడు వచ్చిండు మీ నాన్న అక్కడ పంగులు పొడిచి పొడిచి.
అంటే పాలు తీసుకొచ్చినాగా.
ఏ
నన్ను ఎక్కడికి లిక్కపోతున్నావు నాన్న?
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఈరోజు వచ్చేసి ఏంటి అంటే మా ఊర్లో ఉచిత బియ్యం వేస్తున్నారు అబ్బా, ఉచిత రేషన్. సో నేను రేషన్కి వెళ్తున్నా. వేసుకునేవు రేషన్ కార్డు తీసుకుని వచ్చా. ఈరోజు ఒక్కరోజే అంట అబ్బా రేషన్ వేసేది. ఇది ఎట్టుకో, అది సంచిలో వేసుకో అది. మనకే బియ్యములు పా. ఓకే ఫ్రెండ్స్, వా ఏంటిది అది? అట్ట అంటే ఎట్టుంది?
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే నేను నందు రేషన్కి వెళ్తున్నాం బియ్యానికి.
బియ్యం.
బాబు బియ్యానికి సంచి చూపియాలకి మధురం డబ్బా పెద్ద సంచి రేషన్కి. ఏంటంటే ఇప్పుడు అక్కడ చాలా మంది ఉంటారు.
పెద్ద బెంచ్ నాకు నా బియ్యం
చాలా రోజుల తర్వాత అంటే నేను మళ్ళీ ఎప్పుడో పెళ్ళైన
నానమ్మా అమ్మా అమ్మా బియ్యం చేనికి ఇవ్వాల.
పాప అంటే నందు పుట్టిన తలకి బాగా జనం వా చేనికి మొక్కజొన్న విత్తనాలు కావాలంట.
బట్టలు ఉన్నాయి
నాతో పాటు వచ్చినాం, వెళ్ళిపోయింది.
నానమ్మా.
కోళ్ళు ఇవి రెండు కోళ్ళు మాయ అబ్బా,
ఎందుకలే ఆలేతే అయ్యి
ఆ రెండు కోళ్ళు మాయే. వాళ్ళటి నువ్వు బాగుండవు, వాళ్ళకి ఇచ్చేస్తట్టుకుండవు పా.
ఆలితే అయ్యి ఆలితమ్మా అయ్యి
పిల్లలు ఇసుకలో ఆడుకున్నారు. నేను నిన్న వచ్చి ఇసుక ఇక్కడంతా ఇసుకుంటే ఇదంతా పైకి లాగేశాను, మళ్ళీ కిందకి తెచ్చేసారు.
కొబ్బరి
ఎందుకంటే మెయిన్ రోడ్లు ఉంది కాబట్టి ఇక్కడ ఇసుక పోతూ ఉంటుంది. అమ్మో ఎంతమంది రబ్బా
రెండు
బియ్యానికి,
బియ్యం
ఎంతమంది ఉన్నారు చూడండి ఫ్రెండ్స్ అక్కడ దగ్గర దగ్గర. ఇంకా అంతా
రెండు రెండు ఇచ్చాలు వెయ్యి అందరు కింద అందరు
ఎందరు
అందరు అందరు
దాంట్లో వేసుకుని కాటు పోగొడతావు బియ్యం కాటు, దాంట్లోంచి తీయగాకు.
అందరు
నలుగురు ఉండ్రుపా, నలుగురు లేరు ఆడ, చాలా మంది ఉర్రు, 20 మంది దాకా.
అందరు
ఎంత మంది ఎంతమంది ఉర్రాడా, భయమవుతుందే.
అమ్మా అమ్మా
సన్నగుర్రు మంది ఆడ మళ్ళా.
అందరు సుగాలు
అమ్మా అమ్మా
మళ్ళీ ఆయన ఈరోజు ఒక్కరోజే అంటుండ్రు మళ్ళా.
అమ్మా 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 బొమ్మలు
అంటే ఎన్ని రోజులు వేసిండు లెక్కలేదు, లెక్కలేదు నాకు ఆడ తేలే.
ఏడవుతుంది దీనికే.
బియ్యానికి పోతున్నాం. ఇటు తిరుగు బావంటే ఇటు తిరుగు నువ్వా
మేయ్ లెక్కేస్తున్నావు బాగా బాగా ఎంచుతున్నాడు.
ఇస్తున్నావా?
ఇంటికాడ పో,
అను పైకి పోలేరా, అది పైకి అనాలరా. అద్ద ఫ్రెండ్స్ ఏటమైందిరా అదే
ఇదిగోండి.
అది వాడు పడుతుందా?
దాని అందు పందా మా గాని బక్క పడి ఇంట్లో కూర్చుంది వచ్చి. అదేంది రూ అంటుంది రాయి అట్నే దాటిపోయింది మమ్మల్ని. కానీ అది సన్న ఫాస్ట్కి పోయింది అది రాయి. ఏందబ్బా సౌండ్ వస్తుంది అనుకున్నా నేను. కింద మా మేము ఇటునోడు కూడా సైడ్కి పోయిందిట. రువ్వు అంటుంది రాయి అట్నే. నువ్వు ఏంటి కడుతుండబ్బా ఆయన అనుకున్నా. మళ్ళా పక్కన నుంచి రాయి పోయిన సౌండ్ వస్తుంది. ఒకవేళ తగిలింటే ఆయన కింద పడింది మేమబ్బా. నువ్వేం సన్న దూరం నుంచి కొట్టినావా? ఆ ఉండ్రు మంది. ఆ ఉచిత బియ్యం వేస్తారంట. మొత్తానికైతే ఇంటికి వచ్చాం. ఇప్పుడు మా ఆయన వెళ్ళి బియ్యం తీసుకొస్తాడు. నేను పాప దగ్గర ఉండాలి.